ఉగాది పండగ కదా, చాలా పని అయితే ఉంది, shopping, cleaning అలాగా. అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి బయటకైతే బయలుదేరేసేసాము, అంటే షాపింగ్ చేద్దామని. మాకు వెళ్ళే దారిలోనే మావుళ్ళమ్మ టెంపుల్ ఉంటుంది. అయితే చాలామంది అడుగున్నారు మావుళ్ళమ్మ టెంపుల్ని ఒకసారి చూపించమని. సో ఎలాగో వచ్చాం కదా అనేసి కొద్దిగా అయితే షూట్ చేసామండి. ఇదంతా వచ్చేసి సరౌండింగ్స్ అన్నమాట. లాస్ట్ టైం కూడా వెళ్ళినప్పుడు చూపించాను కానీ అంత డీటెయిల్డ్గా చూపించలేదు. సో ఇప్పుడైతే చలువ పందిళ్ళు, అలాగే festival కూడా వచ్చింది కాబట్టి, అంటే ఉగాది కదా, సో చలువ పందిళ్ళు కూడా బాగా వేసేస్తున్నారు. ఇదంతా సరౌండింగ్స్ అన్నమాట. షాపింగ్ అంతా ఉంటుంది. ఇక్కడ మెయిన్ వచ్చేసేసి అమ్మవారికి పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, వాటితో అగరబత్తీలు అలా తయారు చేస్తారంటే అక్కడ చిన్న షాప్లో. ఇప్పుడు మార్నింగ్ టెన్ థర్టీ అయింది. సో మేమైతే ఇక ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇది చూసేసుకొని నెక్స్ట్ షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ మోస్ట్లీ మావుళ్ళమ్మ టెంపుల్ దగ్గర వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసేసి మావుళ్ళమ్మ ఫోటో అయితే తీసుకుంటారు. ఇక్కడ చెప్పాలంటే భీమవరంలో ప్రతి ఒక్కరింట్లో కూడా మావుళ్ళమ్మ ఫోటో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇదన్నమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ prasadam మనకు చెప్పనవసరమే లేదు కదా, గుడిలోకి వెళ్ళామంటే అసలు ఆ పులిహోర prasadam అయితే ఎంత బాగుంటుందో. సో ఇక్కడ వచ్చేసేసి మావుళ్ళమ్మ టెంపుల్కి ఆపోజిట్ అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి ఇది కౌంటరు. ఇక్కడ మేము laddu అలాగే పులిహోర వడ కూడా ఉంటుంది. సో మేము laddu పులిహోర అయితే తీసుకున్నాము. రేట్స్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయండి, మరీ పెద్ద ఏముండదు. టెన్ రూపీస్ పులిహోర, laddu వచ్చేసేసి ట్వంటీ రూపీస్ అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఎలాగో టెంపుల్ వరకు వచ్చాం కదా అనేసి prasadam కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరాలన్నమాట. అయితే మార్నింగ్ మార్నింగే కాబట్టి అంత రష్గా కూడా ఏం లేదు. సో మెయిన్ ఇక్కడ వచ్చేసేసి మనకి టెంపుల్ ముందైతే ఇలాగ ఖర్జూరం అనేసి ఇలాగ అమ్ముతూ ఉంటారు కదా, మామిడి తాండ్ర ఇక్కడ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మా ఊళ్ళమ్మ దర్శనం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇంకా షాపింగ్ అయితే బయలుదేరాలి. అయితే రీసెంట్ టైమ్స్లో మొత్తం ఆన్లైన్లోనే పర్చేస్ చేయటం అలవాటు అయిపోయింది. సో చూద్దాంలే ఒకసారి ఇక్కడ కూడా అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే మెయిన్ ఇక్కడ ఆల్ట్రేషన్ అనేది వాళ్ళే చేయిస్తారు కాబట్టి అది కొద్దిగా బెస్ట్ పార్ట్ అనమాట. అందుకని ఇక్కడికైతే వచ్చేసాము. చూడాలి ఎలా ఉన్నాయో ఏమో. అదేంటో ఎప్పుడు వచ్చినా కూడా నాకైతే పెద్దగా ఏం సెట్ అవ్వట్లేదు. సరే చూద్దాం ఈసారైనా వస్తాయో లేదో. అలాగే పర్చేస్ చేసేసి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా హౌస్ cleaning ఉంది. ఎంతైనా కొన్ని కొన్ని పనులు మనం చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా. నేనైతే మాత్రం చిన్న చిన్నగా అంటే ఇలాగా ఫ్రిడ్జ్ క్లీన్ చేయటం కానీ, టీవీలు, మిక్సీలు అలాంటివన్నీ చిన్న చిన్న పనులు అయితే నేను చేసుకుంటాను. నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది. అంటే మనకు ఆ పండగ ఫీలింగ్ రావాలి కదా, ఓ పని చేస్తున్నాము ఈరోజు హడావుడిగా, నాకు అలాగా అంటే ఇష్టం అనమాట. ఇలాంటి పనులు కూడా చిన్న చిన్న ఎవరి చేతన్నా చేయిస్తే పెద్ద అంటే మనకి పండగ వస్తుంది ఆ హడావిడి అవన్నీ అనిపించదు. కాబట్టి నేనైతే అబ్బా బిజీగా ఉన్నాను ఈరోజు చాలా పని ఉందనేసి ఇంకా ఆ ముందు ఒక టూ డేస్ ముందు అయితే cleaning చేసుకుంటా అలా ఉంటాను. నాకు ఎందుకు అప్పుడే ఆ పండగ ఫీలింగ్ అని వస్తుంది అనమాట.
సో నేను ఇలాంటి పనులన్నీ అయితే నేనే చేసుకుంటాను, నాకు చాలా ఇష్టం కూడా. నాకు తెలిసి కొంతమందికి కూడా ఈ అలవాటు ఉండే ఉంటుంది, ఎందుకంటే పండగ ఫీలింగ్ రావాలంటే హడావిడిగా పని చేయాలి అనేసి. సో ఇలాగ cleaning అంతా చేసుకొని దేవుడి పటాలంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం అనమాట. అయితే మార్నింగ్ హడావిడిగా బయటకు వెళ్ళిపోయాం కదా, సో బట్టలన్నీ అలాగే ఉండిపోయినాయి, వాటిలన్నిటిని కూడా ఫోల్డ్ చేసేసుకున్నాము. ఇలా అండి ఉగాది ముందు రోజు అయితే జరిగింది. అవునండి మర్చిపోయా, వచ్చేటప్పుడు అయితే వేప పూత ఇంకా మనకి ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ తెచ్చుకున్నామండి, మామిడికాయలు అన్నీ. సో ఇలా జరిగిందండి మా ఉగాది ముందు రోజు అయితేను. I think మీ అందరూ కూడా చాలా బిజీగానే ఉంటారు అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.